ముప్పై ఏళ్ళకే హెడ్ రాలా.
మీ డ్యూటీలు చేయాలి. ఈ మహానాడు డ్యూటీకి వచ్చిన సిబ్బంది అందరూ కూడా ఎలాంటి రిమార్క్ లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా మీరందరూ కూడా ఒక పద్ధతిగా ఒక పిఎస్ఓస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నాలుగు రోజులు డ్యూటీకి వాళ్ళకు ప్రాపర్ గా బ్రీఫింగ్ ఇచ్చేసి, డ్యూటీ చార్జ్ ఇచ్చేసి పంపడం జరుగుతుంది, చేస్తూ ఇవ్వడం జరిగింది సార్. సో తదుపరి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఈ డ్యూటీస్ డిప్లాయ్మెంట్ అయిపోయింది. బట్ బ్రీఫింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ డ్యూటీలు ఏ రోజుకి స్టార్ట్ అవుతాయి సార్. ఏదైతే ఏఎస్సీ టీమ్స్ ఎస్కార్ట్స్, గార్డ్స్ వారిలోనే కొందరికి పిఎస్ఓస్ ఇవ్వడం జరిగింది సార్. రిమైనింగ్ పార్ట్స్ అంతా కూడా మేము రిజర్వ్ పెట్టుకుంటున్నాం సార్. దీనికి సంబంధించి మొత్తం
श्रीमान ब्रीफिंग समाप्त हुआ, निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करें।
ఓకే, ఈ నెల ఇరవై ఏడు నుంచి జరగబోయేటటువంటి మహానాడు మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది. దానికోసము పోలీసు పరంగా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దాదాపు ఐదు వేల మంది ఫోర్స్తో బందోబస్తుని డిప్లాయ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వివిఐపి భద్రత దృష్ట్యా అనేకమైన అనేక చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఏరియా డామినేషన్ పార్టీలను, కూమింగ్ పార్టీలని డిప్లాయ్ చేయడం జరిగింది. ట్రాఫిక్ పార్కింగ్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది. వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రజలకు, అదేవిధంగా వివిఐపీలకు, ముఖ్యమైనటువంటి నాయకులకు ఎలాంటి అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా, ప్రమాదాలు జరగకుండా డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. అదేవిధంగా ఈ మొత్తం బందోబస్తుని మానిటర్ చేయడం కోసం కమాండ్ కంట్రోల్ని ఏర్పాటు చేసుకుని నూట యాభై సీసీ కెమెరాలతో పార్కింగ్ ప్లేసుల్లో, ట్రాఫిక్ ఏరియాల్లో, పబ్లిక్ మీటింగ్ ఏరియాల్లో నిఘా ఉంచడం జరుగుతూ ఉంది. అత్యాధునికమైనటువంటి పది డ్రోన్స్ను ఉపయోగించి ఈ యొక్క ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసము మానిటర్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రింగ్ రోడ్డు మొత్తం ఇరవై ఏడు కిలోమీటర్లలో ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా మొబైల్ క్లియరెన్స్ బైక్ పార్టీస్ని డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇబ్బందులు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా హాస్పిటల్స్కి తీసుకొని వెళ్ళడం కోసము కలెక్టర్ గారితో డిస్కస్ చేసి అంబులెన్సులు, ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ని కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది, ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా. కడప టౌన్ ట్రాఫిక్లో కూడా ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మనకు dining area, traffic, parking, public meeting ఈ నాలుగు ఏరియాలు మనకు ప్రెజర్ పాయింట్స్. వీటి మీదనే మనం ముఖ్యమైనటువంటి ఫోకస్ పెట్టి బందోబస్తుని డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ నాలుగు రోజులు సీఎం గారు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా అలర్ట్గా బందోబస్తు ప్రోగ్రామ్ని ప్రాపర్గా డిజైన్ చేయడం జరిగింది.
ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది?
దాదాపుగా పది మంది ఎస్పీ స్థాయి అధికారులని, అదేవిధంగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారుల్ని, యాభై నుంచి డెబ్బై మంది డిఎస్పీ స్థాయి అధికారుల్ని, ఒక రెండు వందల మంది ఎస్ఐలు, సిఐలతో కలిపి టోటల్గా మొత్తంగా ఐదు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఆక్టోపస్ స్పెషల్ పార్టీలు, ఏఆర్ సిబ్బందితో కూడా వీడీ టీమ్ చెకింగ్స్, ఆ తర్వాత చెక్ పోస్టులు, కల్వర్ట్ చెకింగ్స్, రూట్ డైవర్షన్స్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
సార్, ఈ మూడు రోజుల పాటు సీఎం కార్యక్రమం ఉంది కదా, ఆ ఇలా డై ట్రాఫిక్ డైవర్షన్స్ ఏమన్నా గమనించారా?
ట్రాఫిక్ డైవర్షన్స్ కడపలో, కడప టౌన్లో ఎలాంటి ఆంక్షలు ఉండవు. కడప సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాల్లో ఈ రాయచోటి ఏరియా నుంచి వచ్చే గువ్వల చెరువు ఘాట్ ఏరియాలో మనకు ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఏరియాల్లో అవసరమైనంత మేరకు ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఏరియా కౌతల కమలాపురం ఏరియాలో చిన్న డైవర్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కడప టౌన్లోకి ఎంటర్ అయ్యే రాజంపేట సైడ్ నుంచి వచ్చేవి ఇటు ఉటుకూరు జంక్షన్ సైడ్ కాకుండా డిటీసీ సైడ్ మీదుగా తరలించడం జరుగుతుంది. పులివెందుల సైడ్ నుంచి వచ్చేవి సాక్షి సర్కిల్ నుంచి వెన్యూ వైపు కాకుండా ఆ డిటీసీ వైపు, ఇర్కాన్ సర్కిల్ వైపు మళ్లించడం జరుగుతుంది. చిన్న చిన్న మార్పులే ఉంటాయి, పెద్ద అంతరాయం ఇబ్బంది లేకుండా ప్లాన్ చేస్తాం.
Thank you.
సాయంత్రం చేస్తాను, ఇంట్లో ఉంటాను, ఎక్కడ.